నమస్కారం. ఈరోజు మనం కురుపాం గిరిజన సంక్షేమ హాస్టళ్లలో నెలకొన్న ఒక తీవ్రమైన ఆరోగ్య సంక్షోభం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అసలు ఈ విషాద సంఘటనల వివరాల్లోకి వెళ్తే ఇప్పటికే ఇద్దరమ్మాయిలు, గిరిజన బాలికలు చనిపోయారు. అధికారిక లెక్కల ప్రకారం నూట ఇరవై మంది, కానీ అనధికారికంగా ఇంకా ఎక్కువ మంది పిల్లలు అస్వస్థతతో వేర్వేరు ఆస్పత్రుల్లో ఉన్నారని తెలుస్తోంది. ఇదే నియోజకవర్గంలో బయట కూడా నిమ్మక సుమన్, నిమ్మక ప్రశాంత్ అనే ఇద్దరు యువకులు కూడా వాళ్లు కూడా పచ్చకామెరలతోనే మరణించినట్లు ఊళ్ళో వాళ్లు చెప్తున్నారు.
ప్రాథమిక నిర్ధారణ ప్రకారమైతే వాళ్లకి హెపటైటిస్ ఏ సోకినట్లు తెలుస్తోంది. ప్రధానంగా కలుషితమైన నీరు లేదా ఆహారం ద్వారా వ్యాపిస్తుంది. హాస్టల్స్లో ఎక్కడైతే ఎక్కువ మంది కలిసుంటారో పరిశుభ్రత సరిగ్గా లేకపోతే ఇది చాలా వేగంగా వ్యాపించే ప్రమాదముంది.
హాస్టల్లో తాగడానికి, వంటకి కూడా సురక్షితం కాని బోరునీటినే వాడుతున్నారు. ఇది ప్రధాన ఆరోపణ. అక్కడొక ఆర్వో ప్లాంట్ ఉంది, కానీ అది నెలల తరబడి పనిచేయట్లేదు. దాన్ని బాగు చేయించడంలో కూడా చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. కేవలం నీళ్లే కాదు, పారిశుద్ధ్యం కూడా అదో పెద్ద సమస్య. దాదాపు ఆరు వందలకు పైగా బాలికలుంటే వాళ్ళందరికీ కలిపి కేవలం ఆరు మరుగుదొడ్లు మాత్రమే ఉన్నాయట. పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. దీనికి తోడు అక్కడంతా అపరిశుభ్ర వాతావరణం, మురుగునీరు, అది కూడా తాగే నీటిలో కలిసే అవకాశాలున్నాయని. ఇవన్నీ కలిసి హెపటైటిస్ ఏ లాంటివి రావడానికి
ఒక అనువైన వాతావరణాన్ని సృష్టించాయి. ఇది కేవలం వసతుల కొరత కాదు, ప్రాథమిక అవసరాలు కల్పించడంలో పూర్తి వైఫల్యంలా కనిపిస్తోంది.
తల్లిదండ్రులు, ప్రతిపక్షాలు, గిరిజన సంఘాలు కూడా ఇదే అంటున్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని గట్టిగా ఆరోపిస్తున్నారు. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. ఇది ఏదో రాత్రికి రాత్రి జరిగింది కాదు. సుమారు రెండు నెలల క్రితమే కొందరు పిల్లలకి ఆరోగ్యం పాడవడం మొదలైంది. అంతేకాదు, గత నెల ఇరవై ఐదున ఒక అమ్మాయి, ఈ నెల మొదట్లో ఇంకో అమ్మాయి చనిపోయారు. అంటే ఇన్ని హెచ్చరికలున్నా
ఎవరూ పట్టించుకోలేదా? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హాస్టల్లో నెలకోసారో రెండు నెలలకోసారో జరగాల్సిన హెల్త్ చెకప్స్ కూడా సరిగా జరగడం లేదని, గతేడాది నుంచి కూడా పిల్లలు తరచూ అనారోగ్యం పాలవుతున్నా పెద్దగా చర్యలు తీసుకోలే. అంటే ఇది నిన్నా మొన్నటి సమస్య కాదు, చాలా కాలంగా పేరుకుపోయిన నిర్లక్ష్యంలా ఉంది.
ఇంకో బాధాకరమైన విషయమేంటంటే, హాస్టల్ నుంచి సెలవులకి ఇంటికి వెళ్లిన పిల్లలకి వాంతులు, జ్వరాలు వస్తే ఇళ్ల దగ్గర ఏదో తినడం వల్లే అలా అయ్యిందని హాస్టల్ సిబ్బంది తిరిగి తల్లిదండ్రుల్నే అన్నారు. కొందరు తల్లిదండ్రులు ఈ విషయం చెప్తూ చాలా ఆవేదన పడ్డారు.
అంటే సమస్యను పరిష్కరించాల్సింది పోయి బాధితులనే నిందిస్తున్నారా? ఇది చాలా తప్పు.
గిరిజన ప్రాంతాల్లో, ముఖ్యంగా ఈ సంక్షేమ హాస్టళ్లలో ఉండే పిల్లల ఆరోగ్య భద్రతకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి అనేది వాళ్ళు పూర్తిగా ప్రభుత్వం మీదే ఆధారపడి ఉంటారు.
వాళ్లకు మంచినీళ్లు, పారిశుద్ధ్యం, తిండి, టైంకు వైద్యం ఇవన్నీ అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాందే. ఈ బేసిక్ బాధ్యత సరిగ్గా నెరవేరకపోతే ఫలితాలు ఇంత ఘోరంగా ఉంటాయి.
కనీస వసతులు లేకపోవడం, హెపటైటిస్ లాంటి నిజానికి నివారించగల వ్యాధులు ఇంతలా వ్యాపించడానికి ఎలా కారణమవుతుందో ఈ కురుపాం సంఘటన ఒక విషాద ఉదాహరణ.
అంతేకాదు, ఆ వ్యాధి కేవలం పిల్లలకే రాలేదు.
ఆ గురుకుల పాఠశాలలో పనిచేసే భాగ్యలక్ష్మి అనే ఉద్యోగికి కూడా వచ్చింది. అలాగే చుట్టుపక్కల మండలాలు అంటే జియమవల్స, గుమ్మలక్ష్మీపురం, అక్కడ పెద్దవాళ్లలో కూడా ఈ లక్షణాలు కనిపించాయి. అంటే పరిస్థితి ఎంత వేగంగా వ్యాపిస్తోందో. మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు, గుమ్మిడి సంధ్యారాణిగారు పార్వతీపురం జిల్లా ఆస్పత్రికి వెళ్లి పిల్లల్ని పరామర్శించారు. అయితే ఆ పర్యటనప్పుడు ఇంకో వివాదం మొదలైంది. మంత్రులకి అసలు విషయం చెప్దామని, తమ బాధలు చెప్పుకుందామని వచ్చిన గిరిజన సంఘ నాయకులు పాలక రంజిత్ కుమార్, ఇంకొకరు కూరంగి సీతారాం, ఈయన బాధిత విద్యార్థిని తండ్రి, ఆ స్కూల్ కమిటీ చైర్మన్ కూడా, వాళ్ళిద్దరిమీద అక్రమ కేసులు పెట్టి తహసీల్దార్ దగ్గర బైండోవర్ చేయించారు. ఇది పెద్ద దుమారం రేపింది.
ప్రభుత్వ తప్పుల్ని ఎత్తిచూపిన వాళ్లమీద ఇలా కేసులు పెట్టడమంటే ఇది ప్రభుత్వ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నమే.
ఇంకో చాలా సీరియస్ వివాదం కూడా ఉంది. తొయలా కల్పన అనే అమ్మాయి మృతి చుట్టూ. ఆమెకు పచ్చకామెర్లు అని నిర్ధారించి ఆ ప్రకారమే ట్రీట్మెంట్ ఇచ్చినట్లు చెప్తున్నారు. కాని మరణం తర్వాత ఇచ్చిన డెత్ సమ్మరీలో మాత్రం కాంప్లికేటెడ్ సెరిబ్రల్ మలేరియా అని రాశారు. అసలు వ్యాధి నిర్ధారణ, ఇచ్చిన ట్రీట్మెంట్ మీదే ప్రశ్నలొస్తున్నాయి. పోస్ట్మార్టం చేయకుండానే మృతదేహాన్ని తల్లిదండ్రులకిచ్చేశారట. ఇది అనుమానాల్ని ఇంకా పెంచుతోంది. కల్పన చనిపోయిన విషయాన్ని కూడా మొదట రహస్యంగా ఉంచారని ఆరోపణలున్నాయి. ఇక ప్రతిపక్షాల విషయానికి వస్తే వాళ్లు కూడా గట్టిగానే స్పందించారు. మాజీ ముఖ్యమంత్రి, వైఎస్సార్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిగారు విశాఖపట్నం కేజీహెచ్కి వెళ్లి అక్కడ చికిత్స పొందుతున్న పిల్లల్ని పరామర్శించారు. ఆయన డాక్టర్లను వివరాలు అడిగి తెలుసుకున్నారు. పిల్లలతో, తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు.
సహజంగానే ప్రతిపక్ష నేత పర్యటన, ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంటాయి. ఆయన ప్రస్తుత ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ కొన్ని డిమాండ్లు కూడా పెట్టారు.
ముఖ్యంగా చనిపోయిన పిల్లల కుటుంబాలకి వెంటనే రూ ఇరవై ఐదు లక్షల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనారోగ్యం పాలైన పిల్లలందరికీ తలా లక్ష రూపాయల ఆర్థిక సహాయం చెయ్యాలన్నారు. అలాగే రాష్ట్రవ్యాప్తంగా స్కూళ్లు, హాస్టళ్లలో పారిశుద్ధ్య చర్యలు, ముఖ్యంగా బాత్రూంల శుభ్రత మీద వెంటనే దృష్టి పెట్టాలని కోరారు.
కురుపాం లాంటి మారుమూల ప్రాంతం నుంచి దాదాపు రెండు వందల కిలోమీటర్లు కేజీహెచ్కి తీసుకురావాల్సొచ్చిందంటేనే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతోందని.
తమ ప్రభుత్వ హయాంలో పార్వతీపురంలో హాస్పిటల్ నిర్మాణం ఆపకుండా ఉంటే ఇక్కడే మంచి వైద్యం అందేదని, ఈ పరిస్థితి వచ్చేది కాదని కూడా విమర్శించారు. అంతేకాదు, పిల్లల తరఫున ప్రభుత్వ నిర్లక్ష్యం మీద మెడికో లీగల్ కేసు వేస్తామని కూడా చెప్పారు. వైఎస్సార్సీపీ తరఫున మృతుల కుటుంబాలకు తక్షణ సాయంగా రూ ఐదు లక్షలు ఇస్తామని కూడా ప్రకటించారు.